హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఇంకా నేనైతే చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది అనమాట. మధ్యలో మధ్యలో చాలా గ్యాప్ వచ్చేసింది. సో అందుకోసం అయితే సారీ అండి. ఈరోజు అయితే నేను మా ఇంట్లో అయితే purudu అనమాట. మా ఆడపడుచుకి బాబు పుట్టాడు అనమాట. సో వాళ్ళది purudu జరుగుతుంది అనమాట. అదైతే నేను ఎలా చేసుకోవాలి ఏంటనేసి అయితే నేను అన్ని పూర్తి వివరాలు ఇందులో చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. purudu రోజు ఏంటంటే పొద్దున ఆయిల్ ఉంటుందండి. మా తెలంగాణలో అయితే ఇలానే చేస్తారనమాట. మా సైడ్ purudu అనేది ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది అనమాట. సో మా సైడ్ అయితే ఇలానే చేస్తారనమాట. ఫస్ట్ పొద్దున అయితే ఒక 10కి అలా స్నానాలు అయితే చేపిస్తారనమాట. వాళ్ళ మదర్కి అండ్ బేబీకి ఇద్దరికి ఆయిలాక్ అని ఉంటుంది అనమాట. ఆయిలాకు వేసి చేస్తారనమాట. ఆయిలాక్ అనేది కొంచెం హెల్త్కి కూడా బాడీ కూడా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. ఇంకా వేపాకు అండ్ ఉప్పు అవన్నీ కలిపి కూడా మిక్సీ చేసి కూడా అవి కూడా బాడీకి అయితే మసాజ్ చేస్తారనమాట. సో ఇదైతే చేస్తారనమాట. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. ఇంకా మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ ఇంకా తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే ఇలా చేస్తారనమాట. 6:30 7 అలా చేస్తారనమాట. purudu అయితే అప్పుడు స్టార్ట్ అవుతుంది. మేమైతే ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాము చూడండి. ముందుగా ఎవరంటే మంగళ వాళ్ళు వస్తారనమాట. ఇంటికైతే మంగళ వాళ్ళు వచ్చి మంగళామని పిలుస్తారనమాట. వాళ్ళు వచ్చేసి మేమైతే ఒక ఆమెను పిలిచాము. ఆమె అయితే చేస్తుంది అనమాట purudu. ఇక్కడైతే చూడండి, అగో ఆమెనే చేస్తుంది అనమాట. దీపాలు పెడుతుంది చూడండి చుట్టూ, ఆమెనే అనమాట. ఆమె చేస్తుంది అనమాట. ఇక్కడ ముందుగా ఏం చేస్తారంటే మేమైతే ముందుగా కుడుములు దీపంతలు అవి చేస్తామన్నమాట. అదైతే బియ్యం పిండితోనే కుడుములు అయితే చేస్తారనమాట మా సైడు. శనగలు లేదా ఉలువలు అలాంటివైనా ఉడకబెడతారనమాట. అవన్నీ వచ్చిన వాళ్ళకి అందరికి పంచుతారనమాట తినడానికి. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడైతే మాకైతే స్టార్ట్ అయిపోయింది. కానీ ఇంకా ముందు చెప్తాను ఎట్లా చేస్తారనేది. మేము కుడుములు అవన్నీ ఇప్పుడు బియ్యం పిండితోనే ఇప్పుడు దీపంతలు చుట్టూ పెడతారనమాట. ఆ దీపంతలు అనేది ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటది. అలా కొందరికి 5, ఒకరికి 3, 1 అలా ఉంటాయి అనమాట. అలా ఎవరి సైడ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే మేమైతే 5 పెట్టామన్నమాట. ఇక్కడ చూడండి, ఆమె అయితే అన్నిట్లలో ఒక్కో చుట్టూ ఆకులు పెట్టేసి అందులో కొన్ని కుడుములు, దీపం, ఇంకా ఒక కొన్ని డబ్బులు పెడతారనమాట. ఇంకా శనగలు అయితే పెట్టామన్నమాట. అక్కడైతే పెట్టింది. ముంగడేమో కొన్ని రాళ్ళు తెస్తుంది అనమాట. ఒక 5 రాళ్ళు అయితే తెచ్చేసి ఆమె అయితే అందులో పెట్టింది అనమాట. బియ్యంలో పెట్టేసి అందులో ముందు అది పెట్టేసి తిరుగుతుంది అనమాట. ఇంకా ఆ మాడపడుచు మీద తీసుకొచ్చి మధ్యలో కూర్చోబెట్టాలన్నమాట. ఇక బాబుని ఎత్తుకొని కూర్చుంది అనమాట. బాబు అయితే ఏడవకుండా ఉండాలన్నమాట. ఇక్కడైతే ఇంకా చుట్టూ ఇంకా పేర్లు చెప్పుకుంటూ తిరుగుతుంది అనమాట ఆమె అయితే. ఇంకా అందరూ డబ్బులు వేస్తుంటారు. ఇక్కడ చూడండి ఈ విధంగా తోచినన్ని డబ్బులు ఆ గల్లలో అయితే వేస్తున్నారు అనమాట. ఆమె మనకి ఇష్టం వచ్చిన బాబుకి పెట్టాలనుకున్న పేరు, మనకి నచ్చిన పేరు చెప్తే ఆమె అక్కడ వాళ్ళ చెవులో చెప్తుంది అనమాట. ఈ విధంగా జరుగుతుంది అనమాట purudu అయితే. లాస్ట్కి డబ్బులన్నీ అయితే వాళ్ళే తీసుకుంటారండి. తర్వాత ఇంకా అంతే అనమాట. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళకి స్నానం చేస్తారనమాట. ఇంకా స్నానం చేయించిన తర్వాత ఇక కళ్ళు అవన్నీ తాగుతారనమాట. ఇంకా ఇంతే అనమాట. ఇంకా ఫైనల్గా ఇదే అనమాట. ఇంకా purudu అయితే మా సైడ్ అయితే ఈ విధంగా చేసుకుంటారు అనమాట. purudu అనేది ఏంటంటే కొంచెం మైల అనమాట. అంటే purudu చేస్తే మనకు దీపారాధన, ఇంట్లో దీపము అలాంటివి పెట్టుకోవచ్చు. అప్పటి వరకు అయితే కొంచెం అయితే చేసుకోరనమాట. సో ఇక్కడైతే ఇక purudu చేసామంటే ఇంకా అన్ని చేసుకోవచ్చు అనమాట. దీపం పెట్టుకోవచ్చు, గుళ్ళకి వెళ్ళడము, పండుగలు అలాంటివి కూడా చేసుకోవచ్చు. సో అందుకోసం purudu అయితే 11 డేస్కి, 9 డేస్కి, 5 డేస్కి అలా ఇష్టం అనమాట. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. మేమైతే ఇక్కడ 11 డేస్కి అయితే చేస్తామన్నమాట. చూడండి, చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇవి పెట్టినవన్నీ మళ్ళీ ఏం చేస్తారు అనేసి కొంతమందికి డౌట్ రావచ్చు. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ వాళ్ళే తీసుకెళ్తారనమాట. మరి తీసుకెళ్ళి ఏం చేస్తారు అనేది నాకైతే తెలీదు, కానీ వాళ్ళే ఇక తీసుకెళ్ళిపోతారనమాట. అక్కడ పెట్టినవన్నీ వేసి దిష్టి తీసేసి మొత్తము తీసుకెళ్ళిపోతారనమాట. ఆమె వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా కొన్ని వాటర్ తీసుకొని వాటర్ అయితే చల్లుతారనమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చల్లుతారనమాట. ఇక్కడైతే వాళ్ళ అత్త అయితే చల్లుతుంది అనమాట. చూడండి, కొంచెం అలా అనమాట, బయటికి పంపించేస్తున్నట్టుగా అలా ఇక్కడ చేస్తారనమాట. మీ సైడ్ కూడా ఇలానే ఉంటుందా లేదా అనేది చెప్పండి. చూడండి, ఇక్కడ పిల్లలు ఇంకా అందరు అయితే ఆడుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఇంకా మా ఆయన కూడా కూర్చుంది అనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అత్త అయితే ఇక్కడ బాబు అయితే చాలా ఏడిచింది అనమాట. ఇంకా బాబుని తీసుకొని ఇంకా ముఖం కూడా తుడిచింది అనమాట. ఇక బాబు కూడా సరే అండి, ఇక ఈ విధంగా అయితే మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తారనమాట. purudu అయితే ఇది purudu అంటారు అనమాట మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా, బాయ్ బాయ్.